శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం 18. మనకేం కావాలి? ఆచార్య శ్రీ భరద్వాజ గారు. అన్ని ప్రాణులకులాగే మానవుని ప్రథమ లక్ష్యము జీవించడమే. అంటే ఎలానైనా మృత్యువు నుండి తప్పుకో చూడటమే. అందువల్లనే జీవితం అన్నింటికంటే ప్రీతికరమని తలుస్తాము. కానీ ఇది నిజమా? మానవుడు జీవించటంతో మాత్రమే తృప్తి పడగలిగితేనే అలా తలచటం సాధ్యం. వాస్తవానికి కేవలం జీవించటం మాత్రమే కాక కొరతలేని తృప్తి శాంతులతో జీవించాలని తలుస్తాము. మనం ధనము, కీర్తి, పదవి, హోదాలను పొందటానికి యత్నిస్తున్నామంటే వాటి ద్వారా తృప్తి, శాంతి లభిస్తాయన్న ఆశే కారణం. అందుకే వాటి కోసం మానవుడు ఎన్ని కష్టాలైనా ఓరుస్తాడు. కానీ ఎన్ని సాధించినా ప్రతివాడు పొందవలసినదేదో తనకింకా లభించలేదన్న కొరతకు గురవుతాడు. ఇంకా ఏదో సాధిస్తే దాని ద్వారా తృప్తి, శాంతి లభించవచ్చునని భ్రమిస్తూ మరణించేదాకా కాలాన్ని గడిపేస్తాడు. కానీ ఎన్ని కోట్ల మంది మానవులు ఎన్ని యత్నాలు చేసినా, ఎన్నింటిని సాధించినా వారికి ఇంకా ఇట్టి కొరత మిగిలి ఉండటమే చిత్రం. ఇలా అని కొరతలేని తృప్తి అనేది ఒక ఊహాకల్పన మాత్రమేనని, అట్టిది అసంభవమని నిర్ణయించి ఊరుకోగలమా? అట్టి నిశ్చయం ఏర్పడిన నాడు జీవితం అర్థరహితం అనిపించి మానవుడు ఆత్మహత్యకు కానీ, ఉన్మాదానికి కానీ, మత్తు పదార్థాలకు కానీ పాల్పడతాడు. అంటే కొరత లేని తృప్తిని పొందటం జీవించటం కంటే కూడా మానవునికి ముఖ్యమన్నమాట. కానీ అట్టి తృప్తి ఇంతమందిలోనూ ఎవరికీ కలగకపోయినా అందరూ జీవించాలని తాపత్రయపడటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అట్టి తృప్తి, శాంతి ఎవరికీ లభ్యం కావటం లేదన్న ఎరుక కలగక తమకు లేని దానిని పొందలేమని పొందేవి లభిస్తాయన్న భ్రాంతి. రెండు, అంతకంటే బలహీనమైన కారణం మృత్యువంటే భీతి. కానీ మృత్యువు అంటే ఎందుకు భయం? దాని నిజరూపం తనకేం తెలిసి మానవుడు భయపడతాడు? మృత్యుశలో తనకేమి జరుగుతుందో తెలియదు. అలా తెలియకపోవటమే భయానికి కారణం. మృత్యు విషయంలో తనకేమి జరుగుతుందో తెలియదు. అలా తెలియకపోవటమే భయానికి కారణం. అట్టి మృత్యు భీతి వలన జీవితానికి అంటిపెట్టుకొని కానీ తీరా జీవించబోతే కొరత, అసంతృప్తి మాత్రమే దొరుకుతాయి. చావుకు పెడితే లంకణానికి కొన్ని కోట్లు, చావుకు పెడితే లంకణానికి కొన్నట్లు ఏమీ తెలియని మృత్యువు కంటే ఎంత అసంతృప్తిగా ఉన్న కొంతవరకైనా తనకు పరిచయమున్న జీవితమే మేలనుకుంటాడు మానవుడు. ఏడవలేక నవ్వుతూ ఉన్నట్లు చావలేక బ్రతుకుతాడు. అట్టి జీవితంలోని కొరతను, అసంతృప్తిని ఎలా అతిక్రమించాలో తెలియక దానిని విస్మరింపజూస్తాడు. సినిమాలు, నవలలు మొదలగు కాలక్షేపాలన్నీ అసంతృప్తికరమైన అనుభవాల పరంపరలుగా గడిచే కాలగతి మరిచే యత్నాలు మాత్రమే. వైద్యులిక తగ్గదని నిర్ణయించిన రోగబాధను మత్తుమందులతో మరుగుపరుచుకో చూడ్డం లాంటిదే కాలక్షేపం. నానాటికి ఆ మత్తుమందుల మోతాదు పెరగవలసి వచ్చినట్లే కాలక్షేపాల మోతాదు కూడా పెరగవలసి ఉంటుంది. కానీ వాటిని అనుభవించాలంటే డబ్బు అవసరం. ఎక్కువ డబ్బు సంపాదించాలంటే అధికంగా శ్రమించాలి. కానీ కాలక్షేపాన్ని మత్తుమందులకు అలవాటు పడినవాడు చిత్తశుద్ధితో శ్రమించలేడు. అట్టివాడు అవినీతికి పాల్పడాల్సి ఉంటుంది. తృప్తిని, శాంతిని ప్రసాదించగలవిగా తోచే కీర్తి, ధనము, పదవి, హోదాలను పొందాలన్న అట్టివారికి అవినీతి మార్గమే సులభమైన మార్గం అనిపిస్తుంది. ఇదే సమాజంలో అవినీతికంతటికీ కారణం. వీటికి తోడు వ్యక్తులలోని ఇట్టి బలహీనతలను వినియోగించుకుని లాభాలను గడించేవారు, అంటే మనకు కాలక్షేపాలను అందించేవారు ఈ దౌర్బల్యానికి మరీ దోహదం చేస్తారు. కనుక ఇంత అస్తవ్యస్తానికి దారితీసే కాలక్షేపాలు జీవిత సమస్యకు నిజమైన పరిష్కారాలు కావు. కాలగతిలో సామాజిక ధర్మాన్ని తారుమారు చేసి జీవితం దుర్భరమయ్యేలా చేసేవి పరిష్కారాలు ఎలా అవుతాయి? కేవలం సమస్య నుండి పారిపోవటమే అవుతాయి. మృత్యువును తప్పుకోచూడటానికి కారణం భీతి అని, భీతికి కారణం మృత్యు అంటే ఏమిటో తెలియకపోవటమేనని గుర్తించాము. కాలక్షేపాల ద్వారా మానవుడు జీవితానుభవం నుండి తప్పుకోచూడడం వల్ల అతడికి జీవితమన్నా భయమేనని అంగీకరించాలి. జీవితం అంటే ఏమిటో కూడా తెలియకపోవటమే అట్టి భయానికి కారణం కాగలదు. జీవితం అంటే అనుభవాలను గుర్తించే ఎరుక. దానినే నేను అంటాం. నేను అంటే ఏమిటో, దాని తత్వమేమిటో మనకు స్పష్టంగా తెలియకపోవటమే కాలక్షేపాల చాటున మనం దాక్కో చూడటానికి కారణమన్నమాట. మరణభీతి చేత జీవితాన్ని కంటిపెట్టుకుంటాం. తృప్తి కోసం ఆ జీవితం నుండి కాలక్షేపాల చాటుకు తప్పుకో చూస్తాము. కానీ గాఢ నిద్రలో కొరతలేని తృప్తిని, శాంతిని ప్రతివాడు అనుభవిస్తాడు. అందరికీ ఒకే రీతిన అనుభవం అవుతుంది. కాబట్టే ఈ జగత్తు సత్యమని మనము అంగీకరించినట్టే గాఢ నిద్రలో నిత్య గాఢ నిద్రలోని తృప్తి, శాంతి కూడా సత్యమని అంగీకరించాలి. జీవితంలో ఎన్ని కోట్ల మంది ఎట్టి శాంతిని, తృప్తిని ఆశించి నిరంతరం యత్నిస్తారో కానీ పొందలేరో అట్టిది గాఢ నిద్రలో ఎక్కడి నుండి వస్తుంది? అది తెలిస్తే దాన్ని మెలకువలో సైతం పొందవచ్చు. మనకు జీవితంలో లభించే కష్టాలు, సుఖాలు ఇంద్రియాల ద్వారా మెలకువలో లభిస్తాయి. కానీ ఇంద్రియాలు, మనస్సు గాఢ నిద్రలో కట్టుబడతాయి. కనుక ఆ స్థితిలోని తృప్తి, శాంతి మనకు మరొక చోట నుండి లభించేవి కావన్నమాట. అంటే మనలోనే స్వతహాగా ఉన్నాయన్నమాట. అంతేకాదు, గాఢ నిద్రలోని శాంతి వేరుగాను, దానిని అనుభవించే మనం వేరుగాను ఉండటం, అట్టి శాంతే మనమయ్యుంటాము. మనలోనే ఉన్న తృప్తిని, శాంతిని గుర్తించక దానికై బాహ్య వస్తువులలో వెతుకుతే ఎలా లభిస్తుంది? ఇదే జీవితంలో కొరతకు కారణం. చంకలో మేకపిల్లనుంచుకొని ఊరంతా వెతికితే దొరుకుతుందా? మనలోనే కొరతలేని తృప్తి, శాంతి ఉంటే మనకవి మెలకువలో కూడా అనుభవం కావాలి కదా. ఈ ప్రశ్నకు సమాధానంగా ఒక దృష్టాంతాన్ని ఇవ్వవచ్చు. ఒక తొట్టి నిండా నీరు పోసామనుకోండి. ఆ నీరు నిశ్చలంగా ఉన్నప్పుడు తొట్టి అడుగు స్పష్టంగా కనపడుతుంది. కానీ నీరు కలత చెందినప్పుడు తొట్టి అడుగు మరుగుపడుతుంది. మానవుడు తొట్టి వంటివాడు. మనస్సే నీరు, తొట్టి అడుగే గాఢ నిద్రలో అనుభవమయ్యే తృప్తి, శాంతి. ఆ నీటి సంచలనమే చిత్త చాంచల్యము తో కూడిన మెలకువ. కాబట్టి మెలకువలో మనస్సును నిశ్చలం చేస్తే ప్రతి వారికి తాము అనుక్షణము కోరే తృప్తి, శాంతి లభిస్తాయన్నమాట. అందుకు అవసరమైన క్రమశిక్షణే ఆధ్యాత్మికత అంతా. కానీ ఆధ్యాత్మికత మానవుని నిష్క్రియనిగా చేయదు. సైకిల్ తొక్కటం నేర్చుకునేటప్పుడు ఎవరైనా పలకరిస్తే సైకిల్ మీద నుంచి దిగవలసిన ఆవశ్యకత ఉంటుంది. కారణం, మనసు ఆ మాటపై పనిచేస్తే సైకిల్ తొక్కటంపై పనిచేయదు. కనుక వాడు పడిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ సైకిల్ తొక్కటం అలవాటయ్యాక తొక్కుతూ కూడా సంభాషించగలుగుతాడు. అలానే ధ్యానంలో నిలకడ కుదిరాక జీవిత కర్తవ్యాన్ని కొనసాగిస్తూ కూడా ఆంతర్యంలో తృప్తిని, శాంతిని అనుభవించగలుగుతాడు. ఆ స్థితిని జీవన్ముక్తి అంటారు. జీవించి ఉండగానే అసంతృప్తి రూపమైన దుఃఖం నుండి విముక్తుడవుతాడు. ఆ దుఃఖానికి కారణమైన తానేమిటో తెలియని అజ్ఞానం నుండి విముక్తుడవుతాడు. తృప్తే, శాంతే తానని ప్రత్యక్షంగా తెలుసుకుంటాడు. కనుక తృప్తి, శాంతుల కోసం వాడు బాహ్య విషయాలలో అన్వేషించవలసిన అవసరం ఉండదు. శరీరం దాని ప్రవృత్తిని అనుసరించి తనను తానే పోషించుకునే కృషిని చేస్తుంది. అట్టి వ్యక్తి సమాజంలో అవినీతికి కారకుడు కాజాలడు. నీతికి ధర్మానికి దోహదమవుతాడు. గాఢ నిద్రలో అంటే పరిపూర్ణమైన శాంతిలో తానంటే ఈ దేహమేనన్న భ్రాంతి తొలగినట్లే జీవన్ముక్తుడికి తొలగుతుంది. కనుక మరణభీతి తొలగుతుంది. కనుక మరణభీతి వలన జీవితానికి కంటి పెట్టుకోవలసిన ఆవశ్యకత ఉండదు. జీవించేంతకాలం తృప్తి శాంతి తానే జీవిస్తాడు. ఆ తరువాత నిర్భయంగా మరణిస్తాడు. అంతేకాదు, జనన జీవన మరణాలు కాలబద్ధమైనవి. కాలం గాఢ నిద్రలో అవాస్తవికమైనట్లు జీవన్ముక్తుడికి కాలంతో పాటు జనన మరణాలు కూడా అవాస్తవికమవుతాయి. కనుక అతడు మరణిస్తాడనటం కూడా అతని దృష్టిలో వాస్తవం కాదు. ఆధ్యాత్మికత అంటే ఇట్టిదని గుర్తించక దాని పేరిట ప్రపంచంలో చలామణి అయ్యే మూఢనమ్మకాలను విమర్శిస్తూ ఆధ్యాత్మికతనే అసత్యమని నిరూపించినట్లు నేటి నాస్తికులు భ్రమిస్తున్నారు. డబ్బు కోసం ప్రపంచంలో జరిగే అన్యాయాలను చూచి సమాజంలో డబ్బే ఉండకూడదన్న కుతర్కం వంటిదే వీరి వాదం. ఆధ్యాత్మికతే అవసరం లేదనేవారు సర్వజీవులు ఏ తృప్తికై అన్వేషిస్తున్నాయో దానినే అవసరం లేదంటున్నారు. అప్పుడు తాము నాస్తికవాదాన్ని మాత్రం చెప్పటమెందుకు? దేనిని ఆశించి చెప్పాలి? పదార్థవాదులు చైతన్యమే లేదంటారు. ఆధునిక భౌతిక రసాయనిక శాస్త్రంలో దాని యొక్క ఆస్తిక్యం నిరూపించబడలేదంటారు. కానీ అట్టి శాస్త్రీయ పరిశోధన చెయ్యాలన్నా, అట్టి నిర్ధారణ చెయ్యాలన్నా చైతన్యం ఆవశ్యకం కదా. అట్టి చైతన్యమే నిజంగా లేకుంటే సమాజానికి సత్యాన్ని బోధించాలని తలచేదెవరు? అట్టి చైతన్యం గల వ్యక్తులే లేకుంటే ఎవరికి బోధిస్తారు? చైతన్యమే లేని భౌతిక రూపాలకు మనుగడ చేకూర్చడమేమిటి? కనుక వారి వాదనపై వారికి విశ్వాసం ఉంటే వారెవరికి ఏమీ బోధించకూడదు. చైతన్యమే లేదంటే దాని అనుభవమయ్యే తృప్తి శాంతి లేవన్నమాట. ఈ సూత్రాలను అనుసరించి వారు నిత్య జీవితాన్ని కొనసాగించగలిగితేనే వారి సిద్ధాంతంపై వారికి విశ్వాసం ఉన్నట్లు. కానీ అలా చెయ్యాలన్నా చైతన్యం ఆవశ్యకమే. అంటే ఆధ్యాత్మికవాదం అప్రతిహతమన్నమాట. జై సాయి.